సారంగపూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో మండలానికి చెందిన 47 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 12,48,000 రూపాయల విలువ గల చెక్కులను, 31 మంది ఆడపడుచులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన 31 లక్షల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళల అభివృద్ధి చేస్తామని, రైతు భరోసా పథకంలో భాగంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు మంజూరు అయినట్లు తెలిపారు. ప్రతి గ్రామంలో అర్హులైన ఇల్లు లేని ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో PACS chairman Narasimha Reddy, vice chairman Bapiraju, Rajender Reddy, Surender, Sudhakar Rao, MPDO Gangadhar, అధికారులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శ్రీయుత గౌరవ Jagtial నియోజకవర్గ శాసనసభ్యులు కుమార్ గారు వేదికపై అలంకరించవలసిందిగా మంది ఎంపికైనారు. ఒక్కొక్కరికి 1,01,116 రూపాయలు మంజూరైనవి. ఇటు చెక్కుల పంపిణీ కార్యక్రమానికి శ్రీ గౌరవ Jagtial నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ ఎన్ సంజయ్ కుమార్ సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఆలస్యం అయినందుకు ఎవరు కూడా ఏమనుకోవద్దు, దయచేసి క్షమించాలని కోరుతాను. నేను పొద్దుగాలకే పనిచేస్తూనే ఉన్నా, దాన్ని చూస్తే కూడా అర్థమవుతుంది కావచ్చు అటు ఇటు తిరిగి తిరిగి వచ్చింది. ఈరోజు కళ్యాణ లక్ష్మి
తర్వాత కోనాపూర్ గ్రామస్తులు రెడీ ఉండాలి. దివ్య, గున్నాల శంకరమ్మ, మునుగునూరి
ఏం పేరు? కోమల నరసమ్మ కరెక్ట్ చూసుకొని అదే కింద పేరు చదివి రాయవెల్లి లక్ష్మణులు ఎవరు చేస్తుంది?
CMRF చెక్కులు కూడా ఉన్నాయి. బొల్లపల్లి మల్లవ్వ, రాసమల్ల మహేష్, ఆసమల్ల మహేష్, మోర్కు రాయమల్లు,
మహేష్ ఉన్నామా? రాయమల్లు ఎవరు? అదే సరేంద్ర రాజేంద్ర
రెడ్డి తిరుపతి, రాజేష్ అర్పల్లి, రాజేశ్వరి, మోర్కు రాయమల్లు, చంద భాగ్య.
పట్టుకో బిడ్డ.
తర్వాత కోన బట్టపల్లి
రాజేంద్ర అంటే నేడే.
మీ అమ్మగారు నువ్వు గట్లంటే పోతావే, ఇప్పుడు మీ చుట్టాలు ఎవరు లేరు.
బట్టపల్లి.
ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత నేను కూడా ఒకసారి పోటీ చేసిన, ఓడిపోయినా, మళ్ళీ గెలిచిన. మనం ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. అప్పుడు ఇచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు మళ్ళీ ఇచ్చుకుంటూనే, అంతకుముందు కూడా ఎట్లా ముఖ్యమంత్రి సాయం ఇస్తున్నాం, అవి ఇచ్చుకుంటూ రకరకాల పెన్షన్లు అదే విధంగా కొనసాగిస్తూ మరి రైతు బంధును రైతు భరోసాగా కొద్దిగా పేరు మార్చి 5,000 నుంచి 6,000 రూపాయలు మొన్ననే ఇచ్చిన రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండవది, ఎక్కువ మంది మా మహిళలు వచ్చి అక్క చెల్లెలు పెళ్లి చేసి వచ్చారు. మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందు. ఎందుకంటే మీ పిల్లలందరూ కూడా మళ్ళా పిల్ల పాపలు కానీ నా లెక్క నేను తాత అక్కరిస్తూ మరి మీరు చూస్తున్నారు, మీరు వచ్చారంటే బస్సు ఫ్రీగా వచ్చేసారు. వచ్చిరా? వచ్చిరా లేదా? వచ్చిన చేయాలి బస్సు రాలేదా? బస్సు మంచిగా అంటారు, సగం సగం మిగిలిన బల మీద వచ్చిరా? కానీ ఇప్పుడు అట్లా లేదు. ఇంకా 3.5 ఏళ్ళు ఉన్నాయి. ఏదో రేపే ఎలక్షన్ వాళ్ళ దాటినాక రెప్పతలిగేసేది లేదు. అప్పుడు కూడా కొన్ని కార్యక్రమాలు మంచిగా జరిగినాయి, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను నేను. గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇవాళ ఇందిరా మిల్లు వచ్చే కార్యక్రమం గొప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దేశంలోనే ఆదర్శవంతంగా ఉండేగా ఇండ్లమ్మ ఇంటి కార్యక్రమాల్ని ప్రతి గ్రామానికి కూడా ఇంకా 3 ఏళ్లలో పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఉండకుండా చూస్తాం. దాంట్లో ఇంకొక విషయం చెప్తా ఉన్నా, అప్పుడు జాగ ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, వచ్చేసారి జాగ లేని వాళ్ళకు కూడా తప్పకుండా అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా అతి ముఖ్యమైన విషయం, ఇందిరా ఇళ్ళలో నువ్వు పట్టా ఇచ్చినావు, బేస్మెంట్ దానికి కట్టినాక 1,00,000 రూపాయలు ఇస్తా అంటున్నారు, అత్తయో పోతాయో నాకు అనుమానం అనిపిస్తుంది, లేదా పైసలు లేవు అనేటోళ్ళు ఉంటారు, పైసలు లేవు అనేటోళ్ళు ఉంటారు. నేను మా ఎంపీడీ గారిని కోరుతా ఉన్నా, ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, మీ దాంట్లో కూడా మహిళా సంఘాల నాయకులు ఉంటారు. ఖచ్చితంగా పేదవాళ్ళు ఉంటే జాగుండి కట్టుకునే పరిస్థితి లేకపోతే ఇల్లు లేని వాళ్ళు వాళ్ళకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మన మహిళా సంఘాల ద్వారా ఖచ్చితంగా 1,00,000 రూపాయల లోన్ ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. అది ఆర్డర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మన ఖమ్మం జిల్లాలో 550 మందికి ఇప్పించారు. ఇక్కడ కూడా మన నాయకులు ఒక బాధ్యత సేవ అనుకోవాలి, అధికారులు ఒక సేవ అనుకోవాలి, అనుకొని పేదవాళ్ళ ఇండ్లు కట్టుకునే విధంగా చర్య తీసుకోవాలి. 3-4 రోజులలో మన లిస్ట్ వచ్చేస్తుంది. వెంటనే మన మంచి రోజు చూసి ముగ్గు పోసుకుని పేదవాళ్ళకు ఒకరికొకరు సహకరించండి. ఉన్నోళ్ళు అడగద్దని కూడా చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. దాంట్లో మా ఏపీఎం గారు కూడా అన్ని విధాలు సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతూ.